హాయ్ అండి, welcome to my channel Ruchulu Rangoli. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మేమైతే మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఊరు దగ్గర ఉండే వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి శ్రీశైలం టూర్ అయితే వెళ్ళామండి. ఆ విశేషాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ కూర్చొని ఉండేది నేను, మా అక్క అండి. ముందరి సీట్లో మా పిన్ని వాళ్ళు అయితే కూర్చున్నారు. డ్రైవింగ్ చేస్తున్నది మా అక్క అల్లుడు. హరి అయితే చాలా సరదాగా, హర్ష అయితే చాలా సరదాగా మాట్లాడుతున్నాడండి. చూడండి అత్త, ఇక్కడ అంతంగా మేమైతే నంద్యాల నుంచి 6 గంటలకైతే బయలుదేరామండి. మార్నింగ్ ఇంట్లో పూజ అది చేసుకొని అక్క వాళ్ళైతే కొండ సుంకేశ్వరం నుంచి నంద్యాలకైతే వచ్చేసారు. నంద్యాల నుంచి మేము గిద్దలూరు నుంచి మార్కాపురం మీదుగా రోడ్డు మార్గంలో ఈ విధంగా అయితే 2 వెహికల్ తీసుకొని అయితే వెళ్ళామండి. ఇక్కడ కూర్చొని ఉండేది మా రాణి అండి. అమ్మాయి చెన్నైలో ఉంటుంది. హాలిడేస్కి, డిసెంబర్ క్రిస్మస్ హాలిడేస్కి అందరూ పిల్లలు అయితే వచ్చారనే ఉద్దేశంతో బావ అయితే ఎక్కడికన్నా టూర్ వేద్దాము, అది కాక స్పర్శ దర్శనం అయితే బుక్ చేసుకున్నామండి.
పద్మాదత్త, సుబ్బమ్మత్త, హర్షన్న.
పిల్లలు ఒకరోజు సెలవు పెట్టుకొని సోమవారం రోజు స్పర్శ దర్శనానికి అయితే బుక్ చేశారు.
మన స్ట్రైట్ రోడ్ కొంచెం తీసి సైడ్ తీపమ్మా.
అందరం కలిసి ఇలా సరదాగా అయితే వెళ్తున్నాము.
అట్లా చెప్తారులే, అట్లా చెప్తారులే ఎక్కడన్నా బాగా.
మనము ఎప్పుడు ఫ్యామిలీలతో వెళ్తే చాలా బాగుంటుందండి.
లాంగ్ వీడియో తీ, అన్ని షార్ట్లు తీయద్దు, అట్లా పెట్టద్దు వీడియో, ఇట్లా పెట్టు.
ఒక్కరం వెళ్ళామనుకోండి బోరింగ్గా ఫీల్ అవుతాము. మేమైతే టూర్లకైతే వెళ్తుంటాము, కానీ అంతా మా ఆయన కొలీగ్స్తో వెళ్తూ ఉంటాము.
ఇట్లా.
మేము ఫ్యామిలీతో వెళ్ళడం, వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు కాబట్టి మాకు కుదిరినప్పుడు వాళ్ళకు కుదరదు.
దాన్ని పట్టుకొని ఊరికి కూర్చోదాం.
తక్కువ అయినాయి కదా.
అలాగే మా పిల్లలు వచ్చినప్పుడు మా అక్క పిల్లలు
అదే అన్న చాటలు అవి కనిపిస్తాయి చూడు,
అర్థమైందిలే.
రారు.
స్లో చేస్తారు.
అవిది ఇట్లా పోయే మార్గంలో ఇలా కూర్చోడానికి.
వీళ్ళల్లో మా చెల్లెలు కూడా మిస్ అయిందండి. ఆ పిల్ల కూడా రావాలనుకున్నది, హెల్త్ బాగలేక రాలేదు.
పిన్ని అయితే తిరుపతి సేవకి వెళ్ళింది.
ఇలా నేను, మా అక్క, మా పిల్లలు ఇద్దరు ఒకరు,
సేవ చేసినావా పిన్ని? ఫోటోలు తీసుకుంటారా?
అయ్యి అది ఒక్కరోజే మేము ఆ రోజు దీపాలు పెట్టడానికి వెళ్ళామా
మా అక్క పిల్లలు ఇద్దరు, మా పిన్ని వాళ్ళు, మా అక్క
ఆ.
మార్నింగ్.
అల్లుడు అందరం కలిసి ఇలా అయితే వెళ్ళాము. దోర్నాల దగ్గర టిఫిన్ చేసేసి బయలుదేరామండి. శిఖరం దగ్గరికి అయితే చేరుకున్నాము. శిఖరం దగ్గరికి చేరుకునేసరికి మాకు మధ్యాహ్నం 11 గంటలు అయిందండి. మాకు 2:30 స్లాట్ వచ్చింది స్పర్శ దర్శనం అయితే. ఇంకా శిఖరం చూసుకొని వెళ్దామని స్టెప్స్ గుండా వెళ్ళాము. వెహికల్స్ సైడ్ కాపుకొని మెట్ల గుండా అయితే పైకి వెళ్ళాము.
శిఖరం దగ్గరికి బయలుదేరేసరికి కొంతమంది అయితే ఏముంది శిఖరం దగ్గర, ఎన్నిసార్లు చూసినాం కదా, క్యూ దండిగా ఉంది, వద్దులేండి వెనక్కి వద్దామన్నారు. కానీ చూడని వాళ్ళు, మా అక్క కూతురు అయితే శ్రీశైలం ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం కదా పోదామని పట్టుబట్టేసరికి అందరం అయితే శిఖరంకి వెళ్ళాము. శిఖరం దగ్గర పైనుంచి నందీశ్వరునితో ఇలా ఇక్కడ నుంచి మనం గిన నందీశ్వరుని కొమ్ములలో నుంచి చూస్తే మనం శ్రీశైలం మల్లికార్జున స్వామి గాలిగోపురం మీద ఉన్న త్రిశూలం కనపడితే మనకైతే మోక్షం వస్తుంది అనేది అయితే ఒక నమ్మకం అండి. ఇలా మొత్తం అందరం కలిసి శిఖర దర్శనం అయితే చేసుకొని సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ సాక్షి గణపతి దగ్గర కూడా క్యూ అయితే చాలా ఉండేది. అందరం ఇక్కడ దర్శనం అయితే చేసుకొని ఇంకా సరదాగా రెండుసేపు అయితే మాట్లాడుకున్నాము. శిఖరం దగ్గర మీకు ఏమేమి కనిపించినాయి ఏమి అనేది అయితే మాట్లాడినారండి. మా అక్క అయితే నాకు 3 గోపురాలు కనిపించినాయి అని చెప్పింది. మా అక్క కూతురు అయితే నాకు ఏమీ కనపడలే, మీరు ఎట్లా చూసినారో మాకు ఆడ ఏంది కనపడలే. మేము వెళ్ళేసరికి శిఖరం దగ్గర కూడా చాలా మంచు ఉన్నదండి. అప్పటికి 11:30 అయినా కానీ ఇంకా మంచిగా ఉన్నది. ఎవరికో ఎంతో అదృష్టం పుణ్యం చేసుకుంటే కానీ మనకైతే ఆ త్రిశూలం అయితే కనిపించదు. మాకైతే 3 గోపురాలు అయితే కనిపించాయి. ఇంకా ఇలా సాక్షి దగ్గర గణపతి దగ్గరకు వచ్చి మనం శ్రీశైలం వచ్చినట్టు గణపతికి సాక్ష్యం చెప్పి వెళ్ళాలంట. ఇంకా ఇలా సాక్షి గణపతి దగ్గర వచ్చి అందరం ఫొటోస్ అయితే తీసుకొని అక్కడ నుంచి అయితే ఇంకా మళ్ళీ దర్శనానికి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇదేనండి మా ఫ్యామిలీ. ఇంకా గుడి ముందరికైతే వచ్చేసాము. ఇక్కడ చెంచుల మ్యూజియము అందు చాలా బాగుంటాయండి. అదైతే చెప్తూ ఉన్నాము మా అక్క కూతురుతో, ఒరే ఇట్లా చెంచుల మ్యూజియం అందు ఉంది, ఇక్కడ ఛత్రపతి శివాజీ అన్నీ చాలా ఉన్నాయి. మనకు చూడడానికి టైం అయితే శ్రీశైలంలో చాలా టైం పడుతుంది, అన్నీ చూసుకుంటూ వెళ్దాము అని అయితే చెప్పాము. ఇంకా డైరెక్ట్ రూమ్ మా అన్న వాళ్ళు ముందే వెళ్ళారండి. మాకు సడన్గా చెప్పకుండా అన్న వాళ్ళు కూడా వచ్చారు. ఆ రోజే కళ్యాణం చేయించుకోవాలని అన్న వాళ్ళతో పాటు మేము అన్న వాళ్ళకి చెప్పేసరికి రూములు కూడా బుక్ చేసి పెట్టినారు అన్న వాళ్ళు. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. రూమ్కి వెళ్ళి అందరు రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళాము. మళ్ళీ మరుసటి రోజు ఉదయము ఇలా బయలు వీరభద్రస్వామి టెంపుల్కి అయితే మార్నింగ్ 6 కల్లా వచ్చేసాము. వీరభద్రస్వామి గుడి అయితే చాలా బాగుంది. పైన ఏమీ లేదండి, గోపురం అందు ఏమీ లేదు, ఒక బయలు మీద ఉంది. ఎందుకు ఇలా బయలు మీద ఉంది గోపురం అందు లేకోకుండా అని అడిగితే అక్కడి వాళ్ళని అడిగితే ఇక్కడ వీరభద్రస్వామి రాత్రిపూట గుడి చుట్టూ కాపలా కాస్తుంటారని చెప్పారు. అదైతే మాకైతే తెలియదు, అక్కడ వాళ్ళు చెప్పారు, రక్షగా ఉంటారని చెప్పారు. ఆ తర్వాత అక్కడికి గుడికి ఎదురుగా ఉన్న నందీశ్వరుని అయితే చూసామండి. అక్కడ పూజారి పూజ అయితే చేశాడు. అది చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ వీరభద్ర స్వామిని చూసుకొని ఇంకా రోప్వే దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది మొత్తం ఛత్రపతి శివాజీ మెమోరియల్ అండి. చాలా బాగుంటుంది లోపలైతే. ఛత్రపతి శివాజీ చరిత్ర అంతా మొత్తం మనకి కళ్ళకు అద్దినట్లుగా కనిపిస్తుంది. పిల్లలకైతే ఇది ముఖ్యంగా పిల్లలకైతే చూపించాలండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని అయితే పెట్టారు. లోపల మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ మా వాళ్ళేనండి, అందరు ఫొటోస్ అయితే తీసుకుందామా అని ఫొటోస్ అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. మొత్తం ఈ విధంగా ఛత్రపతి శివాజీ చిత్రలేఖనంతో ఫోటోలు అయితే వేసి దాని కింద అంతా రాశారండి. తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో చాలా బాగా రాశారు, అందరికీ అర్థమయ్యే విధంగా. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. టికెట్ అయితే 20 రూపాయలు ఉందండి. లోపలికి వెళ్ళి మనం అంతా విజిట్ చేయడానికి. ఇంకా అదంతా మొత్తం చూసుకొని రోప్వే దగ్గరికి అయితే వచ్చేసాము.
ఛత్రపతి శివాజీ దర్శనం అయిపోయిన తర్వాత అలాగే వెళ్ళి చూసామండి. మాకైతే స్పర్శ దర్శనానికి 2:30 స్లాట్కి వచ్చింటే మాకు దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి అయితే 4:30 అయింది. 2.5 గంట అయితే పట్టింది. స్పర్శ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మరుసటి రోజు ఉదయం ఇంకా ముక్కోటి ఏకాదశి కదా, మొత్తం ఇంకా ఇక్కడ చూసుకునేవి చూసుకొని మళ్ళీ విష్ణు దేవాలయానికి అయితే వెళ్ళాలి అనే ఉద్దేశంతో తొందరగా పొద్దున్న
ఓం నమః శివాయ. చూడక ఈ క్లైమేట్ ఎప్పుడు ఎంజాయ్ చేయలేవు చూడు.
ఓం ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
శివాయ
ఓ నువ్వు తీస్తే తీస్తే మంచిగా తీసుకోవాలా ఏదో.
సరే,
ఇక్కడ చూడు,
నేను ఇక్కడ చూస్తున్నా,
అస్సలు తీసుకోవు.
పైకి చూస్తుంటే అదే పోతుంది.
ఓం నమ ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. బాగానే దక్కింది తల్లి, రా పోలేం పోలేం అనే గంగా తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇదే పాతాళ గంగ. తిని పాతాళ గంగ.
దిగిలా
అక్క మహాదేవి కొండలకి కొండ దాటిపోవాలి చూడు.
మళ్ళీ దిగాల ఇడ,
ఇక్కడ దిగి మళ్ళీ మనం కొంచెం
మళ్ళీ దిగి నీళ్ళు అంతకల్లా.
నీళ్ళు వద్ద ఆడుకోవాలి ఇంకా నచ్చు అంటారు ఇంకా చూసుకుంటూ.
మేమైతే రోప్వేలో అయితే పాతాళ గంగకైతే వచ్చాము. బావ వాళ్ళైతే మెట్ల గుండా వచ్చారు. అక్క బావ పిల్లలు అంతా మెట్ల గుండా వచ్చారండి. ఇంకా పాతాళ గంగ దగ్గరకు వచ్చేసరికి
వాంచిందని చెప్తాను.
అది పట్టుకోపింది లేకపోతే
దీపాలు వదులుదామని దిగుతున్నాము.
ఏ ఆడిపోతా లోపల వద్దులే,
అక్కడ చాలా పాచి
వదిలే పట్టుకోండి అంటే
వదులు.
ఉంది.
ఏంటి ఆంటీ?
ఈయన ఇంకా పోయింది.
ఇంకా బావ అయితే అరుస్తున్నాడు మమ్మల్ని జాగ్రత్త జాగ్రత్త అని.
ఆంటీ ఇలా కొట్టురా, ఇలా ఫోటో ఉంటే కొట్టు తల్లి పిల్లను.
అక్కడ పక్కన ఉండేది మా అన్న అండి. అందరం కలిసే వచ్చాము.
జాగ్రత్త జాగ్రత్త చెప్తాను.
నువ్వు
ఏం చెప్తుంటే నీకు అర్థం కదా?
ఏమన్నా ఫోటో బాధిరా
బాధ మళ్ళీ అంటాది అంట. జాగ్రత్త బస్సు జాగ్రత్త
అంటించేంత వరకు అంటే ఉండమ్మా.
అదే జాగ్రత్త అంతా ఉంది కదా, స్తంభాలు ఉన్నాయి కదా,
ఇక్కడ కూడా ఏమన్నా పట్టుకొని దిగండి అని చెప్పి.
గాలి ఆరిపోతుంది, అగ్గిపెట్టలేవు.
దిగినారు లేదు ఇద్దరు. నేను అంటించదే, మీరు అంటే లేరు.
నేను అంటించి మళ్ళీ ఆపి నేను అంటించినట్టు
వద్దులే ఎవరంటే ఇచ్చే ఏముంది లేరా పనైనా
దొరకలేను.
అంటించి విధానం తెలిసి వీళ్ళకు
నీళ్ళలో కుంకుమ
వేయట వేయి.
ఒక్క కుంకుమ పసుపు జాగ్రత్త.
చాలే దిగాకరిగా
మళ్ళీ మళ్ళా
అవన్నీ थोड़ा इसको जला दो.
చాలు ఇంకోటి మంచిగా పుణ్యా అంటిస్తారు, కొంచెం మండని ఆరిపోతుంది, అంటుకుని నాది గాలికి ఆరిపోతుంది అని చెప్పి దిగుది చేది చేది పోతారు చెప్పిన నువ్వు
వాళ్ళకండి కిందకెట్టు.
ఇటు పట్టుకోండి, మీరు పట్టుకోండి, నేను పట్టుకో. పోమా, నువ్వు వదులుమా.
అక్కడి నుంచి మేమైతే ఇంకా బోట్కి అయితే రామన్నాము. పిల్లలైతే వెళ్ళారు. పిల్లలు మా పిన్ని వాళ్ళైతే బోట్లో పాతాళ గంగలో అయితే తిరిగి వచ్చారు. మేము ఆల్రెడీ 2-3 సార్లు అయితే తిరిగామన్నాము. అక్క మహాదేవి గుహలకు అందు వెళ్ళామండి. ఇంకా నాకు అంతగా బోట్లో అంతగా ఇంట్రెస్ట్ లేక మేమైతే పక్కకు వచ్చేసాము. మా అక్క కొడుకు మా పిల్లలు అయితే వెళ్ళారు. ఇలా బోట్లో తిరిగి చాలా సరదాగా గడిపాము. మీరైతే రాకపోయేది అని మమ్మల్ని అయితే వచ్చేసి పైకి బోట్లో తిరిగిన తర్వాత పైకి వచ్చి మేము ఎంత బాగా దర్శనం చేసుకొని వచ్చినాము. బోట్లో అంతా తిరిగి రిజర్వాయర్ చూసి వచ్చాము అని చెప్పారు. ఇంకా మేము రాలేంలే నాయనా, మీరే చూసినారు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇక్కడ పాలధార పంచదారకైతే వచ్చామండి.
ఇలా వీడియో తీద్దాంలే కొంచెం మూమెంటింగ్.
పాలధార పంచదార మెట్లు దగ్గర షాపింగ్ చేసి మేమైతే షాపింగ్ చేసుకుంటూ కిందికి దిగాము. ఆ లోపల పిల్లలైతే పాలధార పంచదార దగ్గరికి వెళ్ళేసి వచ్చారు. అక్కడ మూలికలు ఉన్నాయండి. అలాగే చెట్ల మొలకలు అయితే చాలా ఉన్నాయి. మేము బిల్వ వృక్షాలు అయితే తీసుకున్నాము. ఇంటి దగ్గర నాటితే మంచిది కదా అన్న ఉద్దేశంతో బిల్వ వృక్షాలు అయితే తీసుకున్నాము.
<laughs> అంతే.
ఇంకా ఇక్కడ నుంచి వచ్చి మళ్ళీ మ్యూజియంకి అయితే వెళ్ళారు. మ్యూజియంలో అయితే చెంచుల మ్యూజియం అంటే చాలా బాగుంటుంది. చెంచుల మ్యూజియము అక్కడ వాళ్ళ వాతావరణ పరిస్థితులు, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ పద్ధతులు అన్నీ చాలా బాగా వివరంగా చూపించారు. సేమ్ బొమ్మల రూపంలో ఉండగానే సేమ్ మనుషుల్లాగానే ఉండారండి. ఇంకా మేము శ్రీశైలం రిటర్న్ జర్నీ అయితే అయిపోయింది. మేము రుద్రవరం దగ్గరలోని వాసాపురం దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే మధ్యాహ్నం 1 గంటకైతే వచ్చేసాము. అప్పటికి ఇక్కడ జనాలు విపరీతంగా ఉన్నారండి. ముక్కోటి ఏకాదశి రోజు శివకేశవుల దర్శనం కూడా అయ్యింది మాకు. ఉత్తర ద్వార దర్శనం ఖచ్చితంగా చేయాలి అనే ఉద్దేశంతో మా పిన్ని వాళ్ళ ఉత్తర ద్వార దర్శనం చేసుకోకుండా ఎలా వెళ్తామని అక్కడ శ్రీశైలం నుంచి తొందరగా బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి జనాలు విపరీతంగా ఉన్నారు. ఇక్కడ దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి అయితే 2 అయింది. ఇక్కడ శివాలయం, ఫస్ట్ శివాలయంలో దర్శనం అయిన తర్వాత ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకున్నాము. పచ్చని పొలాల మధ్యలో పల్లెటూరులో అయినా టెంపుల్ అయితే చాలా బాగా కట్టారండి. ఇది శివాలయము. ఇక్కడ అందరూ కోలాటం కూడా వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారండి కోలాటం. ఇక్కడ ప్రజలు అన్నీ బాగా ఏర్పాట్లు చేశారు కార్యక్రమాలు. చూడండి ఎంత బాగా అలంకరణ కానీ, ఇక్కడ భోజనాల సదుపాయం కూడా చేశారు. కానీ మేము భోజనం అయితే చేయలేదు. ఇంకా దారి వెంట ఏదో ఒకటి తినుకుంటూనే వచ్చాము. దోర్నాల దగ్గర ఆగి కూల్ డ్రింక్ నన్నారి తాగాము. ఇక్కడైతే రుద్రవరంలోని వాసాపురం దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగుందండి. ఇక్కడ లోపలికి వచ్చినాక మేము వీడియో అయితే తీయలేదు. ఇక్కడ గోదాదేవి అమ్మవారు, ఇక్కడ పద్మావతి అమ్మవారు, మధ్యలో వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు. గుడి మాత్రం చాలా బాగా విశాలంగా ఉందండి. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. పాత గుడి ఉందంట, అది అంతా పాడుపడిపోయింటే కొత్త గుడి అయితే నిర్మించారు. ఇలా ఉత్తర ద్వారం గుండా అయితే లోపలికి అయితే వెళ్ళాము. మా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la ba ba ya do, la da, la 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 do ba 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 da la la. La da da la da da la da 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 la da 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 ba da da. Sha ba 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 da la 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 do da ba ba da ba ba ya. Sha ba.